Yes, welcome back. Beautiful smile. Nice to see you, Meena. Yes, welcome back each and everyone. You can have a sip of water. నీళ్ళు తాగండి ఒక sip. Who wants to share any miracles? చెప్పండి. Who's this?
Madam.
Padmaja. చెప్పండి. ఎస్ పద్మజ, ఈరోజు మీరు లేదు, మీరు ఈ రోజు హీల్ అయ్యారు.
ఈ రోజు కొంచెం ఎక్కువ నిద్ర వచ్చింది మేడం రోజు కంటే. ఎస్ మేడం, బాగా నిద్రలా వచ్చింది.
చెప్పండి.
ఒక క్షణం కూడా నాకు 1 మినిట్ ఆగి మళ్ళీ కాన్షియస్ గా అయినట్టు అనిపించింది మేడం.
ఓకే, చూసాను నేను. I could make out. Healing బాగా జరిగింది ఈ రోజు.
and నెక్స్ట్ అవును మేడం. నెక్స్ట్ ఏంటంటే నాకు మొన్న అంటే ఈ మధ్యన శ్రీనివాస్ గారు చెప్పారు మనీకి మనం హోపోనోపోనో చేసుకోమని. అది చేసుకుంటున్నాను. చేసుకుంటే నిన్న నాకు ఏంజిల్ నెంబర్ 10 రూపీస్ నోట్ వచ్చింది మేడం. 888. <chuckles>
Congrats, congrats.
అసలు నిజంగా షాక్ అయిపోయాను. మీరు సార్ అప్పుడు చెప్పింది ఎలా వస్తుందో నార్మల్ నోట్కే చేసుకున్నాను, ఏంజల్ నెంబర్ ఉన్న నోట్ వచ్చింది. <chuckles> అది ఇప్పుడు ఏం చేయమంటారు మేడం?
Thank you Srinivas. ఎక్సలెంట్. పొద్దున్న సెషన్ లో కూడా ఎవరికో దొరికింది 888 నంబర్.
ఇప్పుడు ఆ నోటుకి చేయండి, 888 నోట్ చేయండి ఇక్కడ నుంచి. ఈసారి ఇంకా ఎక్కువ వస్తుంది amount.
Okay okay sir, okay sir. నిజంగా నేనైతే నిన్న థర్స్డే వచ్చిందనమాట. <chuckles> కరెక్టే సార్.
అందరికి వస్తున్నాయి కదా,
అంటే మీకు వస్తుంది కానీ మాకు ఇంత ఫాస్ట్ గా రిజల్ట్ వస్తుందని నేను ఆశ్చర్యంలో నిన్నటి నుంచి చెప్పాలని
వస్తుందండి, వస్తుందండి. మీరు హీల్ అవుతున్నారు కాబట్టి ఖచ్చితంగా వస్తుందండి.
ఆ! ఆహాహా! ఓకే.
మొన్న కూడా మార్నింగ్ సెషన్ లో మల్లేష్ అన్న ఆయనకి ఫస్ట్ రాలేదండి, తర్వాత వచ్చింది 888 note.
ఆ! Okay sir, okay. అని మీరు చెప్పింది ఎగ్జాక్ట్ గా అదే వచ్చింది.
నేను చెప్పిన తర్వాత అదే వస్తుందండి.
<chuckles>
మీరు నమ్మాలండి, నమ్మితే చాలు. హీల్ అవ్వాలి, నమ్మాలి, అంతే. చాలా సింపుల్.
అవును.
చక్కగా ఫాలో.
Yes sir.
ఈ రోజు 888 నోటుకి మీరు అప్పనప్ప చేయండి, డబ్బులు మీకు చూడండి ఎలా వస్తాయి, బ్రహ్మాండంగా వస్తాయి.
ఎస్ సార్, అదే చూపిస్తాను కూడా సార్. ఒక్కసారి కనిపిస్తుందో లేదో.
కనిపిస్తుంది.
ఆ!
బాగుందండి, పర్లేదు, లేదు లేదు, it's okay.
నంబర్ కనిపిస్తుంది.
ఇదిగోండి సార్, చూపిస్తాను. అంటారా? 888.
ఇంకా కొంచెం పైన తీయండి.
కనిపిస్తుందండి.
ఇప్పుడు కనిపిస్తుంది. బ్యూటిఫుల్.
ఇప్పుడు ఆ నోటు చెప్పండి.
లాస్ట్ 888.
ఇప్పుడు నోటు వచ్చింది కదా, ఏం చేశారు నోటికి మీరు? వస్తాయి, కన్ఫర్మ్గా వస్తాయి.
<chuckles>
ఓకేనా?
Excellent.
Okay sir. Thank you sir.
Thank you.
ఇది మాత్రం మిరకిల్ సార్. <laughs>
<chuckles>
రోజు వస్తాయి, చెప్పారు కదా, రోజు వస్తాయి మీకు.
Okay sir.
చూడండి,
ఓకే. <laughs> సరే సార్.
అవి మార్చొద్దు, దాయండి. నలిగినైతే పాడేయండి, మార్చండి. చిరిగినైతే మార్చండి, బాగున్నాయి మాత్రం ఉంచుకోండి.
అలాగే sir. Okay. Okay sir. Okay.
అదొక డ్యూటీ కింద పెట్టుకోండి.
ఇంతకు ముందు వచ్చుంటాయేమో గాని నోటీస్ చేయలేదు సార్. ఇప్పుడు స్టార్ట్ అయింది నోటీస్ చేయడం.
హ్మ్.
అప్పుడు మీరు హీల్ అవ్వలేదు, ఇప్పుడు హీల్ అయ్యారు, అది వస్తున్నాయి.
Okay sir. Okay. Thank you. Okay sir.
So excellent, మీకు స్టార్ట్ అయింది, ఇంకా చాలా వస్తాయి.
ఇంకా చెప్తాను సార్ ఏమైనా వస్తే అలాంటివి.
<chuckles> యెస్.
చెప్పండి, ఇవ్వకండి మాకు, దాచుకోండి.
అండ్ నెక్స్ట్ నాకు ఒక 2-3 డేస్ బ్యాక్ నేను మర్చిపోయాను చెప్పడం, బటర్‌ఫ్లైస్ కనిపించాయి మేడం డ్రీమ్‌లో.
<laughs>
అది నేను
లేదు, మీకు త్వరలో ఏదో సక్సెస్ చూస్తారు మీరు త్వరలో. ఏదో మెరకలు జరుగుతుంది మీకు, ఏదో మెరకలు జరుగుతుంది మీకు.
అవునా సార్? ఆ! డ్రీమ్‌లో వచ్చింది సార్ అది. నేను చెప్దామని మేబీ ఆ రోజు నాకు డిస్టర్బెన్స్‌గా ఉండి చెప్పలేకపోయాను.
నో ప్రాబ్లం అండి. ఇప్పుడు చెప్పారు కదా, మీరు చెప్పడం వల్ల ఏంటంటే అందరూ ఆలోచిస్తారు, ఆవిడకి వచ్చిందిగా మాకు కూడా వస్తే బాగుండు ఆలోచిస్తారు, అప్పుడు వాళ్ళకి వస్తాయి.
ఆ! సార్. ఆ! సార్. ఆ!
అలాగే మీకు ఏదైనా కళ వచ్చినప్పుడు, మీకు ఏదైనా కళ వచ్చినప్పుడు చాలా మంది నిద్రలో హీలింగ్ కొంతమందికి ఏంటంటే లైవ్ లో జరుగుతుంది ఎక్స్పీరియన్స్, కొంతమందికి లైవ్ లో కాదు కళ రూపంలో వస్తాయి. మీకు ఏదైనా కళ వచ్చినప్పుడు అది గుడ్ కళ వచ్చింది అనుకోండి, సపోజ్ మీకు కళ్ళ డబ్బులు కనిపించింది అనుకోండి,
వచ్చినా మంచికే జరుగుతుందంట సార్ అక్కడ?
అంటే నెగిటివ్ పోయినప్పుడు మీకు కనిపిస్తుంది అండి ఒకసారి, అప్పుడంటే Thanks చెప్పాలి.
ఆహా! హ్మ్. అవును సార్. కొన్ని గుర్తుండవు.
అంటే కొన్ని గుర్తుంటే కొన్ని గుర్తుండవండి.
ఆ! అదే సార్.
వెళ్ళిపోయే ముందు అవి కొన్ని ఏం చేస్తే కనిపిస్తాయి, కొంచెం కనపడవు, కొన్ని అయితే బెదిరిస్తాయి, కొన్ని భయపెడతాయి, అంటే నెగిటివ్స్ పోతాయి మీకు.
ఓకే.
ఇది 1 డే 2 డే కాదు, ఆల్మోస్ట్ 30-40 ఇయర్స్ ఉన్న నెగిటివ్స్ అన్నీ. అవి ఎప్పుడైతే పోయినాయో, మనం ఎప్పుడైతే హీల్ అయ్యామో మనకు అన్ని అట్రాక్ట్ చేస్తుంటాం. ఈ రోజు మీకు 10 రూపాయలు వచ్చింది, 10 రూపాయలు చెప్పి చాలా హ్యాపీగా అందరితో పంచుకున్నారు, రేపు ఖచ్చితంగా మీకు 100 1000 వస్తుంది. అది ఏంజిల్ నెంబర్, మామూలు నెంబర్ కాదు. మీరు హ్యాపీ ఫీల్ అవుతారు. డబ్బు వచ్చి ప్రతిసారి డబ్బులు thanks చెప్పండి.
ఓ Okay sir.
ఆ నోటి పట్టుకుని హోపోనోపోనో చేయండి.
మీరు చెప్పిన దగ్గర నుంచి ప్రతిరోజు హోపోనోపోనో చేసుకునే వెళ్తున్నాను సార్. మనీ ఎక్కడికైనా ఇచ్చినా సరే ఎవరికైనా అదే చేస్తున్నాను. కానీ నిన్న మాత్రం లక్కీ నోట్.
వస్తాయి, ఇంకా వస్తాయి మీకు. స్టార్టింగ్ 111 వచ్చిందంటే నెక్స్ట్ 111 వస్తాయి, 222 వస్తాయి, 555 వస్తాయి.
సార్ అందుకే మాకు కొత్తగా ఉంటది.
అందుకని ఇంకా జస్ట్ 2 మంత్స్ అండి గ్యాప్. మీరు అందరూ ఏం చేస్తారంటే ఒక సెషన్ అటెండ్ అవుతున్నారు, నేను జస్ట్ 3 సెషన్ అటెండ్ అవుతున్నాను, అందుకే మాకు ఎక్కువ వస్తున్నాయి, మీకు తక్కువ వస్తున్నాయి, అంతే తేడా. <laughs> మీకు వస్తాయి, ఆల్రెడీ హీల్ అయ్యారు కాబట్టి వస్తాయి. ప్రతి నోటికి thanks. డబ్బులు ఖర్చు పెట్టి ప్రతిసారి ఎలా వస్తాయి మీకు అనవసరం, ఎక్కడికి వస్తే మీకు అనవసరం, వస్తాయి మీరు డిసైడ్ అయితే అంతే. ఓకేనండి,
Okay sir. Thank you sir. Thank you madam.
thank you.
So anyone else want to share?
Madam. Madam.
Yes, Lakshmi.
నేను లాస్ట్ 2 డేస్ బాగా యాక్టివ్ ఉంది.
చెప్పండి.
ఈ రోజు మొత్తం నిద్ర వచ్చేసింది మేడం. మీరు ఎవరికి చెప్పారు ఆ రిలేషన్ కూడా హీల్ చేయమని, అది కూడా నాకేం వినపడలేదు, వినలేదు నేను.
Okay. That's okay.
Okay.
That's okay.
నిన్న
Absolutely fine. Because we are human being కదా! Sometimes we attract negative energy and that's okay. Healing జరుగుతుంది కదా! ఆటోమేటిక్ హీల్ అయిపోతారు. Don't worry.
నిన్న నాకు బయట నుంచి వస్తుంటే కారు మీద నుంచి గద్ద వెళ్ళింది, ఈగల్. స్వామి కనిపించారని చెప్పాను కదా. దాని తర్వాత నేను మళ్ళీ the room లోంచి బయటకి వచ్చేసరికి టీవీలో వెంకటేశ్వర స్వామి నామాలు వస్తున్నాయి, ఆయనే డైరెక్ట్ కనపడ్డారు.
ఇంకేం కావాలి?
అది అయిపోయింది.
సూపర్.
నిన్న నైట్ లో పౌర్ణమి కదా అని ఇలా బయట వచ్చి స్కై మూన్ కోసం మూన్ లో చూస్తున్నాను.
ఓకే.
చూస్తుంటే అప్పుడు కూడా మళ్ళీ ఈగల్ వచ్చింది
ఆహా! మీ What say Srinivas గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నైట్ లో.
అన్ని క్లియర్ అయ్యింది ఈగల్ వస్తే. Srinivas just explain
Lakshmi గారు,
చెప్పండి.
మీకు ఈగలు వచ్చినా అలాగే గరుత్మంతులు, ఈగలు గరుత్మంతులు గద్ద అంటే, లేదా మీకు ఏదన్నా ఎలాంటివన్నీ వచ్చినప్పుడు మీలో నెగిటివ్ పోయిందని మీనింగ్ ఉంటుంది.
అవునండి. ఓకే.
నెగిటివ్ అయితే ఉందో అది పోయినట్టు గుర్తు అనమాట, సింబల్. నెగిటివ్ పోయిందో ఆటోమేటిక్గా అట్రాక్ట్ చేస్తారు. మన హీలింగ్ ఉన్నట్టు కొన్ని మనకు కనిపిస్తే కొన్ని కనిపించకుండా హీల్ అవుతుంటాయండి. మీరు పౌర్ణమి కదా, అది ఎంత చిన్నదని పెద్ద సార్.
ఓకే. ఓకే అండి.
నెక్స్ట్ పౌర్ణమి నుంచి స్టార్ట్ చేయండి.
సరే.
ఈలో 100% హీల్ అవుతారు కాబట్టి వచ్చే పౌర్ణమి నుంచి పౌర్ణమి రోజు నైట్ మేడ మీదకి వెళ్ళి కాబట్టి ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఓకే అండి.
ఆల్రెడీ మీకు నెగిటివ్ పోయింది కాబట్టి ఈ రోజు నా నోటితో మీకు ఈ విషయం చెప్పడం జరిగింది. మీ వల్ల అందరికీ హెల్ప్ అయింది ఇది.
ఓకే.
చెప్తాను కదా, అందరికీ నేను చెప్పినవి నేను చేస్తున్నా మాత్రమే మీకు చెప్తానండి. నా దగ్గర వచ్చినవి పాడితే మీ అందరికీ వస్తుంది. ఇక్కడ మీరు నేను ఇక్కడ అందరూ ఒకటే, అంతా ఫ్యామిలీ. హబ్బునబ్ అంటే ఫ్యామిలీ. మనం మనం హెల్ప్ చేసుకోవాలి, మనం మనం ఎదగాలి. మనం ఎదిగిన తర్వాత సమాజం, మన సొసైటీ మనం ఉపయోగపడాలి, మన సాధ్యమంత వరకు అంతే.
ఓకే.
మీకు పోతుంది, మీకు చాలా ఫాస్ట్ హీల్ అవుతున్నారు మీరు. ఎందుకంటే మీ ఇష్యూస్ అన్ని ఆవిడ చెప్తున్నారు, ఆవిడ వింటున్నారు, మీకు వెంటనే క్లీన్ చేస్తున్నారు. కొంతమంది చెప్పడానికి కూర్చుని మనం ఏం చేయలేము దాన్ని. చెప్పాలి, ఓపెన్ అవ్వాలి. మీకు హీల్ అవుతారు, కాన్ఫిడెంట్గా ఉండండి, ఏం కాదు. మీకు డెవలప్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. అదే మీ తిరుపతి నుంచి ఫొటోస్ వచ్చినాయి.
హ్మ్.
సో అంతా సక్సెస్ అండి. ఏది జరిగినా మన మంచిగా అనుకోండి, 100% సక్సెస్ అవుతారు.
ఓకే. ఓకే.
మీరే ఏదైనా షేర్ చేస్తారు, వండర్ఫుల్ షేర్ చేస్తారు.
ఓకే.
Thank you Vijayalakshmi గారు, and thank you each and everyone.
నిన్న నోట్స్ చెప్తున్నారు, మళ్ళీ చెప్పలేదు.
Thank you.
అందరూ కెమెరాలు ఆఫ్ చేస్తే నాకు కోపం వస్తుందండి.
No. అందరూ కెమెరా ఆన్ చేస్తే చెప్పొచ్చు.
ఇప్పుడు విజయలక్ష్మి గారు హీల్ అయ్యారు, నేను హీల్ అయ్యాను, మాకు హీలింగ్తో పని లేదు. మీరు అటెండ్ అయితే ఒక సెషన్కే, మరి ఆ రోజు 3 సెషన్ చెప్తుంది, నేను రోజు 3 సెషన్లు అంటున్నాను.
<chuckles>
ఆల్మోస్ట్ 2 మంత్స్ నుంచి అంటున్నాం, నెక్స్ట్ మంత్ రెడీ అయిపోయాం. సో మాతో పాటు మీరు సమానం కావాలని చెప్పి మేము మిమ్మల్ని చెప్తుంటే మీరే సిగ్గుపడిపోయి చూపించుకుంటే అలాగా? మీ అందరి ఫోటోలు పంపారు స్టార్టింగ్ లో, ఉన్నాయా లేవా మీ ఫోటోలు దగ్గర? విజయలక్ష్మి గారు ఉన్నాయా లేవా? ఇంకేం సిగ్గుపడాలి మీరు చెప్పండి. మనకి ఏదైనా పుట్టినరోజు వచ్చినప్పుడు అందరూ మనం బ్లెస్ చేస్తే అంత హ్యాపీ ఫీల్ అవుతాం. అది ఇంటికి అప్లోడ్ చేసి తిరిగితే అంత బాగా ఫీల్ అవుతాం. మన ఫేస్ అందరికీ తెలుసు.
Srinivas, tell them we are not recording or we are not placing anywhere. Tell.
మనం అందరికీ చెప్తాం ఏమని, మన ఫేస్ మనకి మన తప్ప ఇంట్లో వాళ్ళకి తెలియదా? తెలుసు. మన పక్కన వాళ్ళు తెలియదా? తెలుసు. మన స్కూల్లో ఫ్రెండ్స్ తెలియదా? తెలుసు. మన వీధిలో తెలియదా? తెలుసు. ప్రతి దానికి స్టేటస్లు పెట్టేస్తారు, డీపీలు పెట్టేస్తారు. ఇక్కడ పెట్టుకోవడానికి ఏమైందా అసలు పెట్టాల్సింది ఇక్కడ మెయిన్ ఎక్కడ. ఎందుకంటే విజయలక్ష్మి గారు మీ ఫేస్ చూసి హీల్ చేస్తారు. వాడు కళ్యాణ్ గారు బాగా హీల్ చేస్తారు, చక్కగా ఫంక్షన్ చేసుకుంటుంది, ఆవిడ డబ్బులు దాచుకుంటుంది. మీరు కావాలంటే మీరు చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు నోట్స్ ఇప్పుడు రేపు చెప్తానండి, ఇప్పుడు చాలా టైం అయిపోతుంది కదా. ఓకేనా?
Thank you, Srinivas. Thank you, each and everyone. I'll see you all tomorrow.
madam ఒక్క నిమిషం Madam. Madam నమస్తే.
చెప్పండి. నమస్తే. చెప్పండి. Tell me.
ఒక 2-3 డేస్ నుంచి సెషన్ స్టార్ట్ అయిన కొంచెం సేపటికి ఏమీ అర్థం కావట్లేదు మేడం. ఫుల్ డీప్‌లోకి వెళ్ళిపోతున్నాను. మళ్ళీ లాస్ట్‌లో లెగుస్తున్నాను.
Okay. Okay. That's okay. పర్లేదు. Because sub conscious మైండ్‌లో పనిచేస్తుంది. You don't have to worry. ఏమో అట్రాక్ట్ చేసింటారు. That's okay. But you will get heal. నేను హీల్ చేసింటాను.
ఓకే.
ఇప్పుడు ఎలా ఉంది? ఈ రోజు ఎలా ఉంది?
ఈరోజు కూడా కొంచెం సేపు అట్లనే డీప్ వెళ్ళిపోయాను మేడం.
మంచిది. That's okay. Heal అవుతున్నారు. ఎక్కువ హీల్ అవుతున్నారు. That's it. Okay.
ఇంకొకటి ఈరోజు తల భాగంలో back side 3-4 times current shock కొట్టినట్లు అనిపించింది మేడం.
అలా అంటే మీ నెగెటివ్ ఎనర్జీ పోయింది.
ఓకే.
ఓకే. అలా ఏమి జరిగితేనో ప్లీజ్ అండర్స్టాండ్ ఎవ్రీబడి. తీసివేయండి. పోతే పోనీ, let go చేయండి. Yes, let it go. Be feel happy.
Okay.
I am happy for you. I am very happy for you.
Okay. Okay.
పోతుంది.
అంటే
మీకు రిజల్ట్ తెలుస్తుంది. Not immediately. Maybe tomorrow, day after or some time.
okay. Okay. Okay.
Attract చేస్తారు. అప్పుడు తెలుస్తుంది మీకు result.
Okay madam. Thank you.
చెప్పండి. You came to say something.
Thank you madam.
ఏమో చెప్పాలని వచ్చారు. Anything to say?
Good morning Kalyani గారు.
నమస్తే సార్. చెప్పండి.
మనం చిన్నప్పటి నుంచి కూడా అందరూ చెప్పినన్ని తీసుకెళ్ళి మైండ్లో వేసుకుంటాం.
ఇప్పుడు మీకు 10 చీరలు అన్నా కూడా ఎక్కడ చేస్తారు? తీసుకెళ్ళి బీరువాలో దాస్తారు. అది నైట్లు అయితే కబోర్డ్లో పెట్టుకుంటారు. అవునా?
అవును. అవును.
మన సబ్ కాన్షియస్ అలా కాదండి. మన చిన్నప్పుడు ఉన్న ప్రతిదీ కూడా మైండ్లో స్టోర్ చేసుకుంటారు. డిస్టర్బెన్స్ వస్తే వాయిస్ మీరు మ్యూట్ చేసుకోండి.
ఒక్క నిమిషం.
మీరు మ్యూట్ చేసుకోండి. నేను చెప్పి మీకు వినపడతాను, మ్యూట్ చేసుకోండి.
ఆ!
మనం చిన్నప్పుడు చూడడం అన్ని కూడా మన సబ్ కాన్షియస్ స్టోర్ అయిపోతాయి. మీరు చిన్నప్పుడు మీకు తెలిసి తెలిసి ఎవరన్నా ఎవరికో కరెంట్ షాక్ కొట్టింది, షాక్ జరిగింది అన్నారు అనుకోండి, అది మీ మైండ్లోకి వెళ్తుంది. అది మీకు అనుభవం రావాలని ఇలా ధ్యానం చేస్తే అది మీకు బయటకు వచ్చేస్తుంది. అది బయటకు వచ్చేస్తే మీరు సేఫ్ అవుతారు. లేదంటే ఫ్యూచర్ మీకు ఎప్పుడైనా కరెంట్ షాక్ కొట్టే అవకాశం ఉంటుంది. అది కాకుండా పోయింది కాబట్టి సింపుల్గా గుర్తు వెళ్ళిపోయింది మీకు. హీలింగ్ వల్ల అంటే పెద్ద పెద్ద ప్రమాదాలు చిన్నగా పోతాయి అన్నమాట. అవి పోయే ముందు మనకు అనుభవం వస్తుంది. అలాగే నెగిటివ్సే కాదు, పాజిటివ్స్ కూడా వస్తాయి. ఆవిడకి ఎవరికో గోల్డ్ ఆయన కాసు పెట్టి చేయించాట అని అన్నారు అనుకోండి, మీరు విన్నారనుకో, విన్నా సరే మీకు వస్తుంది అది. కానీ ముందు నెగిటివ్స్ పోయాక అది వస్తుంది. మేము ఫస్ట్ నుంచి చెప్పేది అదే మీకు. సబ్ హీలింగ్ లో ముందు నెగిటివ్స్ ఎప్పుడైతే పోయినా హీల్ అవి వస్తాయని చెప్పాను. మన మైండ్లో ప్రతి స్టోర్ అవుతుంది. మంచి స్టోర్ అవుతుంది, చెడు స్టోర్ అవుతుంది. కానీ చెడు ముందు పోతుంది ఈ హీలింగ్ లో, తర్వాత మంచి వస్తుంది మనకి. ఇప్పుడు ఇవి పోతున్నాయి కాబట్టి అన్ని నెక్స్ట్ అంతా మీకు అంత శుభాలే, అన్ని గుడ్ న్యూస్లే, డౌట్ లేదు. సో కాన్ఫిడెంట్గా ఉండండి, హ్యాపీగా ఉండండి, ఏదో షేర్ చేసుకోండి. ఎక్స్ప్లెనేషన్ చెప్తాం కదా మేము, ముందు నెగిటివ్స్ క్లియర్ చేసుకోండి. నెక్స్ట్ అంతా సక్సెస్, ఇంకేం ఉండదు. ఓకేనా? Thank you అండి. Thank you each and everyone. Thank you all.